హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా ఏదైతే ఉందో దానిపైన వచ్చేసి నిన్న నైట్ ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో ఇది అప్డేట్ వచ్చేసి మనకి వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వర్ అయితే చెప్పారు. ఎప్పటి నుంచి మీరు ఎదురు చూస్తున్న రైతు భరోసా పైన వచ్చేసి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని చెప్పారు. దాంతోపాటు కొంతమంది కౌలు రైతులే ఉన్నారు కదా, సో వాళ్ళ గురించి కూడా ఈసారి ప్రభుత్వం ఆలోచించి వాళ్ళు కూడా న్యాయం చేసేటట్టు అయితే ముందుకైతే వచ్చేసింది. దాని గురించి అయితే ఈరోజు ఈ వీడియోలో మనమైతే మాట్లాడుకుందాం. దాంతోపాటు రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడు మన ఖాతాలో జమ అయితే మీకైతే డౌట్ అయితే ఉండొచ్చు. సో మనకైతే నిన్న నైట్ అప్డేట్ రావడంతో మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే చెప్తాను. కాబట్టి వీడియోని మాత్రం మీరు చివరి వరకు చూసి కొంచెం సపోర్ట్ అయితే చేయండి. దాంతోపాటు ఎవరికైతే మీకు రైతు భరోసా రైతు రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అయితే చేయండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకైతే నేను ఇస్తూ ఉంటాను. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ఫస్ట్ మన ఆర్టికల్ అయితే చూద్దాం ఒక్కసారి. మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఏదైతే హామీ ఇచ్చిందో హామీ ప్రకారంగా వచ్చేసి రైతులకి రైతు రుణమాఫీ అలాగే రైతు భరోసా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాకపోతే ఈసారి మనకి సన్నకారు రైతులు అలాగే ఎవరైతే కౌలు రైతులు అయితే ఉన్నారో వాళ్ళకు కూడా ఈసారి వచ్చేసి మంచి బెనిఫిట్ అయితే ఉండబోతుంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఎలాంటి బెనిఫిట్ అయితే లేదు కౌలు రైతుకి. సో ఈసారి వచ్చేసి అలా కాకుండా సన్నకారు రైతులు అలాగే కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా రైతు భరోసా డబ్బులు అయితే ఇస్తామని చెప్పడం అయితే జరిగింది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. సో ఇలా చూసుకుంటే మాత్రం మనకి నిన్న చెప్పిన ఇరవై ఐదు లక్షల వరకు అయితే మనకైతే రైతులు అయితే ఉన్నారు కదా కౌలు రైతులు, వాళ్ళు కూడా ఈసారి వచ్చేసి రైతు రుణమాఫీ అలాగే రైతు రుణమాఫీతో పాటు రైతు భరోసా పైన కూడా వాళ్ళు కూడా ఎంతో కొంత సాయం చేయాలని ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చేసింది. సో దీన్ని బట్టి చూసుకుంటే వాళ్ళకు కూడా ఈసారి నుంచి వచ్చేసి మంచి బెనిఫిట్ అయితే ఉండబోతుంది. కౌలు రైతులైనా సరే వాళ్ళు కూడా పెట్టుబడి పెట్టి సాయం అయితే పంట అయితే పండియాలి కదా, వాళ్ళు కూడా నష్టాలు అయితే ఉన్నారు కదా అని ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చేసింది. సో ఈసారి వచ్చేసి మనకైతే రైతులకైతే రైతు భరోసా డబ్బులు ఎప్పుడు పడతాయని మీకైతే డౌట్ అయితే ఉండొచ్చు. సో దానిపైన మీకైతే ఒక క్లారిటీ అయితే ఇస్తాను. మనం గతంలో మాట్లాడుకున్న తుమ్మల నాగేశ్వరరావు ఏం చెప్పారంటే, మేమైతే ఏదైతే ఇప్పుడు మేము చేస్తున్న రైతు రుణమాఫీ అవుతుందో దాని వెంటనే మేము రైతులకి రైతు భరోసా పథకం పైన కూడా డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పారు కదా. సో అదే మాటని మళ్ళీ నిన్న నైట్ కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఎలా అంటే మనకైతే రైతు రుణమాఫీ ఇంకో రెండు రోజుల్లో అయిపోతుంది. దాని తర్వాత మేము ఆల్రెడీ కమిటీ ఏర్పాటు చేసాం కాబట్టి ఆ కమిటీ రిపోర్ట్లు కూడా మాకైతే ఇవ్వడం అయితే జరిగింది. ఆ కమిటీ రిపోర్ట్లు ఇచ్చిన తర్వాత మేము కూడా క్యాబినెట్లో మాట్లాడుకొని మంత్రులతో ఏ విధంగా డబ్బులు జమ చేయాలి, అలాగే ఏ ఎంతమందికి ఫస్ట్గా డబ్బులు విడుదల చేయాలి అనేది మాట్లాడిన తర్వాత రైతులకైతే అప్డేట్ ఇస్తామని చెప్పారు. సో ఈ విధంగా చూసుకుంటే మనకైతే ఇప్పటి నుంచి అయితే రైతులకైతే రైతు భరోసా పండుగ అయితే అనుకోవచ్చు. ఎందుకంటే చెప్పిన మాట ప్రకారంగా ఈ వ్యవసాయ ప్రభుత్వం అయితే వెళ్తుంది కాబట్టి వాళ్ళు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ అయితే కంపల్సరీ అయితే నెరవేరుస్తుంది. రైతు రుణమాఫీ కానీ ఇప్పుడు రైతు భరోసా పైన కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో దాదాపు చూసుకుంటే ఈ వారంలో వచ్చేసి మనకి రైతు భరోసా సంబంధించిన ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఏదైతే ఉందో ఫస్ట్ విడతగా, దాని తర్వాత సెకండ్ విడత ఏడు వేల ఐదు వందలు, మొత్తంగా పదిహేను వేలు ఇప్పటి నుంచి అయితే అమలు అయితే వచ్చేసింది. కాబట్టి ప్రతి ఒక్క రైతులకైతే వాళ్ళైతే డబ్బులు అయితే జమ చేయడానికి అయితే ముందుకైతే వచ్చేస్తారు. కాబట్టి సో ఈ విధంగా చూసుకుంటే ప్రతి ఒక్క రైతులకైతే మంచి అయితే జరగబోతుంది. సో మీకైతే ఇలాంటి రైతు ఇన్ఫర్మేషన్ కోసం మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు ఈ రైతు భరోసా డబ్బులు కూడా మనకైతే ఈ వారంలో అయితే వచ్చేస్తాయి. కాబట్టి అందరూ అయితే వెయిట్ అయితే చేయండి. మనకి రైతు రుణమాఫీ అయిన తర్వాత రైతు భరోసా డబ్బులు కూడా రైతుల ఖాతాలో జమ చేసేస్తుంది ఈసారి ప్రభుత్వం. ఈ వీడియోకి మీకు నచ్చితే మాత్రం వీడియోని ఒక లైక్ చేయండి. దాంతోపాటు మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం నెక్స్ట్ వీడియోలో వచ్చేసి పీఎం కిసాన్ సంబంధించిన ఒక అప్డేట్ అయితే వచ్చింది, దాని గురించి కూడా మనం అయితే మాట్లాడుకుందాం. సో చాలామంది వచ్చేసి పీఎం కిసాన్ సంబంధించిన డబ్బులు రావట్లేదని చెప్తున్నారు కదా, సో దాని గురించి అయితే మనం నెక్స్ట్ వీడియో పూర్తిగా అయితే దాని గురించి మాట్లాడుకోవాలి. కాబట్టి సో నెక్స్ట్ వీడియో కోసం మీరైతే మన ఛానల్ వెయిట్ అయితే చేయండి. దాంతోపాటు ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి అయితే ఉండండి. మీకైతే మంచి ఇన్ఫర్మేషన్ అయితే రాబోతుంది మన ఛానల్లో. సో కొంచెం మీరైతే సపోర్ట్ అయితే చేయండి friends. Thank you for watching friends. జై హింద్.